Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama katha పేరు జ్ఞాని అజ్ఞాని. శశాంకనగర సమీపంలోని కొండల్లో వీరేశుడు అనే గజదొంగ ఉండేవాడు. వాడు తన అనుచరులతో కలిసి దారిన పోయే ప్రయాణికులను దోచుకోవడమే కాక అప్పుడప్పుడు నగరంలో కూడా దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. ఒకసారి వీరేశుడు నగరానికి ముగ్గురు అనుచరులను పంపాడు. వారం రోజుల తర్వాత వాళ్ళల్లో ఒకడు తిరిగి వచ్చి విచారంగా తల వంచుకుని నిలబడ్డాడు. వీరేశుడు వాణ్ణి, ఏం జరిగింది? తతిమ్మ ఇద్దరు రాజభట్లకు దొరికిపోయారా అని అడిగాడు. అయ్యా, వాళ్ళు దొరికిపోయింది రాజభట్లకు కాదు, ధర్మచూడు అనే ఒక నీతి బోధకుడికి అన్నాడు దొంగ. వీరేశుడు వాణ్ణి జరిగిందేమిటో వివరంగా చెప్పమన్నాడు. దొంగ ఇలా చెప్పాడు. మేం ముగ్గురం పగలల్లా నగరంలోని ధనికుల ఇండ్ల ఆరా తీస్తూ రాత్రికి సత్రంలో పడుకునేవాళ్ళం. 4 రోజుల క్రితం సత్రానికి ఎదురుగా ఉన్న గుడి మండపంలో ధర్మచూడు అనే మహాజ్ఞాని వచ్చి దిగాడని, ఆయన శాస్త్రాల్లోని పురాణాల్లోని ధర్మ విషయాలు చెబుతాడని తెలిసింది. ఏదో కాలక్షేపం జరుగుతుందని జనంతో పాటు మేం ముగ్గురం కూడా వెళ్ళాం. వరుసగా 2 రోజుల పాటు రాత్రిళ్ళు ఆయన ధర్మబోధలు వినగానే నా తోటి వాళ్ళల్లో ఎక్కడా లేని మార్పు వచ్చింది. ఛీ, దొంగతనాలు చేసి పాపం ఒడిగట్టుకోవటం ఎందుకంటూ వాళ్ళు ధర్మచూడుడి శిష్యుల్లో కలిసిపోయారు. ఆ మాటలు వింటూనే వీరేశుడు కోపంగా, మరి నీ సంగతేమిటి అన్నాడు. నాకు ఈ పాపకర్మల నుంచి బయటపడాలనే ఉంది, అయినా ముందు సంగతి మీకు చెబుదామని వచ్చాను అన్నాడు దొంగ. అలాగా అంటూ వీరేశుడు తల ఊపి, ఈ రాత్రికి నువ్వు ఇక్కడే ఉండు, నేను నగరం పోయి ఆ ధర్మచూడుడి సంగతి ఏమిటో తేల్చి వస్తాను అన్నాడు. ఆ రాత్రి వీరేశుడు వెళ్ళేసరికి గుడి మండపంలో ధర్మచూడు పురాణ శ్రవణం చేస్తున్నాడు. జనం ఆయన మాటలను మైమరిచి వింటున్నారు. వాడు దగ్గరలో ఉన్న ఒక వృద్ధుణ్ణి పలకరించి, ఈయన చెప్పే మాటలు విని అందరూ ఇంతగా పరవశించిపోవటానికి కారణం ఏమిటి అని అడిగాడు. ఆయన మహాజ్ఞాని అన్నాడు వృద్ధుడు. ఒక్క మాటలో మహాజ్ఞాని అంటే సరిపోయిందా? దీని వెనుక ఏదో రహస్యం ఉండి ఉంటుంది అన్నాడు వీరేశుడు. వాడి అజ్ఞానం గ్రహించి వృద్ధుడు విసుగ్గా, ఆయన చేతిలో ఉన్న తాటాకు గ్రంథమే నువ్వనే రహస్యం అన్నాడు. వీరేశుడికి ఆ తాటాకు గ్రంథం దొంగలిస్తే ధర్మచూడు అజ్ఞాని అయిపోతాడని, తన ఇద్దరు అనుచరులతో పాటు జనం కూడా అతడి మాటలు వినరని అనుకున్నాడు.
వాడు ఆ రాత్రి తెల్లవారిగట్ల ధర్మచూడుడి ఇంటి నుంచి తాళపత్ర గంధాన్ని దొంగలించి తన గుహకు వెళ్ళిపోయి వారం రోజుల తర్వాత ఒక రాత్రివేళ గుడి మండపం దగ్గరికి వచ్చాడు. ధర్మచూడు చేతిలో ఏ గ్రంథం లేకుండానే ధర్మబోధ చేస్తున్నాడు. ప్రజలు తన్మయులై వింటున్నారు. దానితో తన అజ్ఞానానికి, తను చేస్తున్న పాపకృత్యాల పట్ల వాడికి ఏవగింపు కలిగింది. వాడు జనం మధ్య నుంచి నడుచుకుంటూ పోయి ధర్మచూడుడికి సాష్టాంగపడ్డాడు. కథ సమాప్తం. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.